లో హనుమాన్ జయంతిని పురస్కరించుకునే సమావేశం శోభాయాత్ర పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు సిపి సాయి చైతన్య హనుమాన్ జయంతిని శాంతియుతంగా నిర్వహించేందుకు అధికారుల జయంతి

విగ్రహించిన ధర్మం ఎవరైతే ఉన్నారో రాములుగా భక్తులు మనం కూడా మన ధర్మాన్ని మనం చక్కగా పాటించే గొప్ప స్వామి సేవ ఇటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాలలో ఇటువంటి రాజకీయాల గురించి ఎవరో చేయరు చేద్దామని పరిచారు నేను అనుకుంటా ధర్మ అంటే మూర్తి ప్రవచ్చిన ధర్మము ధర్మం ఒకవేళ ఒక రూపం సాధిస్తే ఆయన శ్రీరాముడు ఆయన భక్తుడు దాదోహో కోతలేదర్శి అక్కడ ఆయన రాముడి మంత్రి అని చెప్పుకోవడానికి దాదోహో కోతలేదర్శి అంటే ధర్మానికి నేను దాద్రుడి కోతలేద్రుడు అంటే ధర్మానికి మన ధర్మం తండ్రి ధర్మం అయితే తండ్రి ధర్మం కొడుకుగా ఉంటే నీ విద్యార్థి ధర్మం త్రీ పులి అయితే వాళ్ళు భార్య ధర్మం ఇంటి గ్రామ ఉంటే గ్రామ ధర్మం నేను పోలి నా ధర్మం మీరు రైతుగా ఉన్నప్పుడు రైతు ధర్మం చేస్తుంటే ఆ ధర్మం అదే మనం అదే హనుమంతుడు హనుమంతు సందేశం ఎన్నిసార్లు చెప్తానే ఉంటాం బీజేపీ పెట్టం వేరే వాళ్ళు

ఈ పండుగని మన అమ్మ జయంతిని మంచిగా ఘనంగా ఇష్యూస్ లేకుండా మనం ఈ పండుగని భక్తితోడి జరుపుకుందామని మీద ధన్యవాదాలు ఈ కార్యక్రమం సిపి సార్ మరియు గోదండం సిఏ గారు గోరూరు సిఏ గారు రుద్రూరు సిఏ గారు మరియు గోదండీ సబ్ ఇన్స్పెక్టర్స్ ఎస్ఎస్ మరియు ఈనాటి కార్యక్రమానికి చేసిన స్వాములు మరియు అన్య కంపెనీ నిర్వాహక ఆర్గనైజర్స్ పత్రికా మిత్రులు ప్రింట్ అండ్ టెలక్రానిక్ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం మనం ప్రతి సంవత్సరం కూడా మనం హనుమన్ జయంతిని హనుమంతురి పుట్టినరోజు సందర్భంగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మనం ఈ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ఎంతో పవిత్రంగా ఈ పండుగ జరుపుకుంటాం ఇష్టతోటి హనుమ జయంతి వరకు మీరు కూడా చాలా ఎంతో పండుగలు దీక్ష చేస్తూ ఈ పండుగ వరకు మీరు కూడా దీక్ష ఇస్తున్నారు అదేవిధంగా మన భోజన పట్టణం చూస్తే ఇది మత సమావేశానికి ప్రత్యేకంగా చెప్పవచ్చు మనం ఇక్కడ భిన్న సంస్కృతులు ఉంటాయి ఇక్కడ వారి వారి విశ్వాసాలను బట్టి వారి పండుగలను జరుపుకోవడం ఇక్కడ ఎంతో ప్రజలు కూడా సమయంలో పాటిస్తూ వారి వారి మత విశ్వాలు గౌరవిస్తూ పండుగను జరుపుకోవడం చాలా సంతోషదాయకము మనము ఈ పండుగని రేపు జరుపు జయంతిని ప్రశాంత వాతావరణంలో మంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి సౌదయంతో మంచి భక్తితో ముఖ్యంగా శాంతియుతంగా ఏదంతా జరుపుకోవాలి అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము మేము ఏ సమస్య వచ్చినా ఏదన్నా కూడా మీరు మాకు చెప్తే మేము ఆ సమస్య ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము హాజరయ్యం ఆ సమస్య ఏదన్నా కూడా మన మధ్య చిన్న చిన్న ఏవి కూడా సమస్యలు పోదాము